గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను అమ్మ మాటలు నిజం ఈ రోజుల్లో ప్రేమకు స్థాయి భేదం లేదు అని మాట అబద్ధం అనిపించింది ఆ రాత్రంతా ఆలోచించాను ఏ అక్షరాలు అయితే మమ్మల్ని కలిపాయో అవే అక్షరాల్లో రాసుకున్నాను తనకు శాశ్వతంగా దూరం కావాలని నెక్స్ట్ ఏం ఏం లేదేంటి తర్వాత ఏమై ఉంటుంది పిచ్చోడ్లా ఉన్నాడేంటి శాశ్వతంగా దూరం కావడం ఏంటి అతను అక్కడ రాసిన డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది ఉమ్మై కాథింగ్ అస్కోండ్రోగర్ అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి కుబాల రెడ్డి గారి ఇల్లు అలా స్ట్రైట్ గా వెళ్ళి లెఫ్ట్ ఎవరమ్మా నేను ధరణి ఫ్రెండ్ని లోపలికి రండి ధరణి వాళ్ళ ఫ్రెండ్స్ అట రాబేట కూర్చో మంచి నీళ్ళు తీసుకొస్తాను ఆంటీ వాటర్ వద్దాండి ఒకసారి ధరణిని పిలుస్తారా ధరణి లేదమ్మా ఏమైందండి వాళ్ళన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా పని చేశారు అది మాకు పేకుండిన శిక్ష వేసింది వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఊరుకోండి అండి నేను వచ్చి బాధ పెట్టాను పర్వాలేదమ్మా బాధ మాలో భాగమైపోయింది ధరణి ఎక్కడుందండి మీరు నా పేరు ముంబై నుంచి వచ్చాను మీరు ఇక్కడ ఉన్నారంటే రవి మీకు రవి తెలుసా నాకు మీ గురించి కూడా మొత్తం తెలుసు ఎలా రవి రాసుకున్న ఈ అక్షరాల ద్వారా ఇది రవి డైరీ మీకెక్కడ దొరికింది ప్లీజ్ కమ్ ఈ డైరీ ముంబైకి ఎలా వెళ్ళింది అసలు రవికి ఏమైందో చెప్పండి రాత్రి మీ బ్రదర్స్ ఇంటికి వచ్చాక ఏం జరిగింది ఆ రోజు వ్యాలంటైన్స్ డే రాత్రి పన్నెండు గంటలకి ఇద్దరం కలుద్దాం అనుకున్నాం కానీ రవి రాలేదు ఫోన్ చేస్తే కలవలేదు అందరినీ వద్దనుకుని ఆ రోజు రాత్రి ఊరు వదిలి వెళ్ళిపోయారని తన ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది ట్రైన్ యాక్సిడెంట్ లో చనిపోయారంటే నేను నమ్మలేదు కానీ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న బాడీలను చూసి ఈ కాలనీ వాళ్ళు మాత్రం నమ్మారు రోజు పేపర్ వేసేవాడి పేరు మరుసటి రోజు పేపర్లో వచ్చింది వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోవడానికి కారణం మా అన్నేలే అని సత్తి ద్వారా తెలిసింది ఎందుకు ఇలా చేశారు నన్ను మీతో డబ్బులు పంపించాడా ఆత్మాభిమానం మీద కొట్టి చెప్పాలనుకున్నాడు నవ్వుతూనే గొంతు కోసారు కదన్నయ్య నా మీద ప్రేమతో చేశారా ప్రేమంటే నేను ప్రేమించిన వాడిని మీరు ఇష్టపడ్డం మీరు తనని నా నుంచి దూరం చేయగలరు నుంచి కాదు చాలా పెద్ద తప్పు చేశారు మీరు ఆ తప్పు నేనే సరిదిద్దుతాను నేను రవితో జీవితాంతం ఎక్కడైతే గడుపుదామనుకున్నానో ఇప్పుడు రవి లేకుండా అక్కడే గడుపుతున్నాను లేదండి మీ నమ్మకమే కరెక్ట్ రవికి ఏమీ జరుగుండదు డైరీ దొరికిందంటే రవి బతికున్నట్టే తనకేమైనా జరిగి ఉంటే అసలు దేవుడు నన్ను మీ లైఫ్లోకి పంపించుండడు నా ప్రయాణానికి అర్థం ఉంది నమ్మండి నా ప్రాణం పోయేలోపు మీ ప్రాణాన్ని మీ దగ్గరికిచ్చి చెప్పండి <laughs> <laughs> ఈ ఫ్లవర్స్ లివ్ లైఫ్ హాస్పిటల్ కి డెలివర్ చేసింది మీరేనా ఎస్ మ్యామ్ అతని పేరు రవినా నో మ్యామ్ అతని పేరు అఫ్జల్ ఫ్లవర్స్ ఆర్డర్ చేసింది నేనే ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో చెప్తారా ఈ ఆర్డర్ మాకు ముంబైలో ప్లేస్ అయింది ఈ ఫ్లవర్స్ మాకు గోరేగావ్ నుంచి వచ్చాయి ఫ్లవర్స్ ఇచ్చింది హైదరాబాద్ లో వచ్చింది గోరేగావ్ నుంచి నీకు డైరీ దొరికింది ముంబై రవికి ఉన్న లింక్ నాకు క్రాక్ అవ్వట్లేదు గోరేగావ్ ఆఫీస్కి వెళ్తే ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో हैदराबाद को इसी एड्रेस से डिलीवर होता है क्या यस मैम वो स्पेशलाइज इन दिस काइंड ऑफ फ्लावर्स आप यही बनाते नहीं हम पूना से मंगवाते uh, आप उसका एड्रेस है आपके पास जी हाँ क्यों नहीं सर तो प्रीज. उसका कार्ड दे सकता हूँ थैंक यू చూపున కళలన్నీ చి గురించేలా దొరికింది నమ్మకమేదో ఆ మాటే నిజమయ్యేలా నేను చేరే చిరునామేదో

ఫ సైనా బాకిరణి రాముల్ని కలపడంతో కలపడంతో నా పర్పస్ నెరవేరింది సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 సో మీడియా మీడియా కి టీమ్ హ్యూజ్ ప్లీజ్ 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 అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న లేదు మీరైతే గంట గుర్తు ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా I dream. Please subscribe to I dream Media for best entertainment and information. Please subscribe I dream.